Hi hello అండి, welcome to haashika vlogs. Morning టిఫిన్కైనా evening స్నాక్గా అయినా the best రెసిపీస్లో పెసర పునుగులు కూడా ఒకటి కదండి. బండి మీద అమ్మే పెసర పునుగుల టేస్ట్ సేమ్ టు సేమ్ అలాగే వచ్చేలా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాము. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు పెసరపప్పు అండి. దీనికి కొలత అంటూ ఏం ఉండదండి, ఎంతైనా తీసుకోండి. పప్పు అయితే 6 నుంచి 7 గంటల వరకు నానితే మనకి పునుగులు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. పెసర పునుగులు వేసేటప్పుడు పప్పుని ఎప్పుడూ కూడా గ్రైండర్లోనే రుబ్బుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మిక్సీలో పట్టుకున్నట్లయితే మనకి పునుగు అనేది కొంచెం గట్టిగా వస్తుందండి. ఇలా గ్రైండర్లో రుబ్బిన పిండి చాలా బాగా వస్తాయండి. పప్పు రుబ్బుకునేటప్పుడు అస్సలు వాటర్ వేయకూడదండి. మనకి ఆల్రెడీ పప్పు నానబెట్టేసుకున్నాం కదండి, ఆ వాటరే సరిపోతుంది. పప్పు ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉండాలి. ఈ పిండిలో ఒక 2 స్పూన్ల వరకు వరిపిండి, మెత్తని వరిపిండి ఉంటుంది కదండి అది, ఒక పావు టీ స్పూన్ వంట సోడా, ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. పెసర పునుగులు వేసేటప్పుడు సాల్ట్ చూసుకుని వేసుకోండి, చాలా తక్కువగా పడుతుంది. వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టు పిండి బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకుందామండి. ఎదిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. త్వరగా డైజెషన్ కూడా అయిపోతుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం పునుగులు వేసుకుందామండి. చెయ్యిని ఇలా వాటర్లో తడుపుకుంటూ మనం పునుగులు వేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోండి. రౌండ్గా ఏమీ వేయనవసరం లేదండి. మనం పిండిలో సోడా వేసాం కాబట్టి ఎలా వేసినా కూడా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. బండి మీద అమ్మే పెసర పునుగులు మరీ గుల్లగా మెత్తగా ఉంటాయి కదండి. అలా ఎందుకు వస్తాయి అంటే వాళ్ళు సోడా ఎక్కువ వేసేస్తారండి. మనం ఇంట్లో వేసుకుంటున్నాం కాబట్టి సోడా తక్కువగా వేసుకోండి. ఆరోగ్యానికి చాలా మంచిది, రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. పునుగులు వేసేటప్పుడు మంట లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. నూనె ఆల్రెడీ వేడెక్కుంటుంది కదండి, మాడిపోయే అవకాశం ఉంటుంది. పెసర పునుగులు వేగడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తున్నాను కదా. మరి వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పునుగుల్ని తీసేసుకోవడమే. మంచి కలర్లో ఉన్నాయి కదండి. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. టమాటా చట్నీతో కానీ కారపొడితోనే కానీ తింటే భలే ఉంటాయండి. ఒకటికి 10 తినేస్తారు ఈ పెసర పునుగులు.
ఈ పునుగులు వేసేటప్పుడు ఖచ్చితంగా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకోకపోతే పునుగులు అనేవి గట్టిగా వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.